ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో ఒకసారి చూసినట్లయితే ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై నూట యాభై రెండు ఓట్ల మెజారిటీతో గెలుపు. రాధాకృష్ణకు నాలుగు వందల యాభై రెండు, సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు. ఏడు వందల ఎనభై ఒక్క మంది ఎంపీల్లో ఓటు వేసింది ఏడు వందల అరవై ఏడు మంది, పద్నాలుగు మంది గైర్హాజరు, చల్లని ఓట్లుగా పదిహేను మంది గుర్తింపు. డిఎంకే సహా పదిహేను మంది పైగా విపక్ష ఎంపీల క్రాస్ ఓటింగు. సుదర్శన్ రెడ్డికి ఇద్దరు లేదా ముగ్గురు వైసీపీ ఎంపీల మద్దతు అంటూ ఒక వార్తను ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గెలిచినటువంటి అంశాన్ని, ఆయనకు ఎన్ని ఓట్లు పడ్డాయన్నటువంటిది ఆంధ్రజ్యోతి ఇందులో స్పష్టంగా చేసింది. రాధాకృష్ణకు నాలుగు వందల యాభై రెండు ఓట్లు, సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు పడ్డాయి. ఏదైతే ఇండియా కూటమిలో కాంగ్రెస్ తో ఉన్నటువంటివి కూడా కొన్ని క్రాస్ ఓటింగ్ జరిగినట్లుగా కూడా దీన్ని బట్టి అర్థమవుతా ఉందని, పదిహేను మంది అందులో డిఎంకే కూడా ఉందని, సుదర్శన్ రెడ్డికి ఇద్దరు లేక ముగ్గురు వైసీపీ ఎంపీల మద్దతు కూడా ఉన్నట్లుగా కూడా క్వశ్చన్ మార్క్ తో ఆంధ్రజ్యోతిలో వార్త కథనం ప్రచురణమైంది. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి కాకుండా ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి సిపి రాధాకృష్ణన్ కే తమ మద్దతు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అయినప్పటికీ ఇద్దరు లేదా ముగ్గురు వైసీపీ ఎంపీలు సుదర్శన్ రెడ్డికి మద్దతు తెలిపారన్నటువంటిది ఆంధ్రజ్యోతి యొక్క కథనం బట్టి అర్థమవుతోంది. అత్యంత దారుణమైనటువంటి అంశం ఏంటంటే పదిహేను మంది పార్లమెంటు సభ్యులు తమ ఓటు హక్కును సరిగా వినియోగించుకోలేకపోయారు. ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి వ్యవహారం ఇంకోటి ఉంటుందా? ఒక పార్లమెంటులో ఈ భారతదేశం యొక్క చట్టాలను తయారు చేయాల్సినటువంటి వారు, ఈ భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి వారు తమ ఓటు హక్కును తాము వేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి ఆ పదిహేను మంది ఎంపీలను తక్షణమే వారి పదవుల నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ సాంకేతిక పరంగా అది సాధ్యం కాకపోవచ్చు. కానీ తమ ఓటు తాము వేసుకోలేని ఎంపీలు కూడా ఈరోజు మనల్ని పాలిస్తా ఉండి భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యులం అవుతాము అంటే గన భారతదేశ అభివృద్ధి ఏ స్థాయికి వెళ్తాదో మనం ఇట్లే ఒక్కసారి అనుకోవచ్చు. కోయంబత్తూరు వాజ్పేయిగా సిపిఆర్ కు గుర్తింపు అంటూ సిపి రాధాకృష్ణన్ కు సంబంధించి ఆయనను కోయంబత్తూరు వాజ్పేయిగా పిలుస్తారు. తొలి నుంచి సౌమ్యుడిగా పేరుంది. రెండు సార్లు లోక్సభకు ఎన్నికయ్యాడు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తమిళనాడులో ఆయన రథయాత్ర చేశాడు. పార్టీ పట్ల ఎనలేని విధేయతతో ఆయనకు దక్కాయి పదవులు. తమిళనాట పార్టీ శ్రేణుల సంబరాలు అంటూ ఏదైతే సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి ఎన్నిక అయిన తర్వాత దానికి సంబంధించిన అంశంలో తమిళనాడులో ఆయన యొక్క ప్రస్థానాన్ని, ఆయన రెండు సార్లు లోక్సభకు వెళ్ళినటువంటి అంశాన్ని, ఆయన నాయకత్వంలో తమిళనాడులో ఏదైతే రథయాత్ర చేసినటువంటి అంశాన్ని కూడా ఆంధ్రజ్యోతి ఈ సందర్భంగా గుర్తు చేసింది. ఎన్డీఏది నైతికంగా పరాజయమే, ఉపరాష్ట్రపతి ఫలితాలపై ఖర్గే రాధాకృష్ణన్ నిబద్ధతకు సరైన గుర్తింపు, చంద్రబాబు, పవన్, లోకేష్ అభినందనలు. రాధాకృష్ణ విజయము ఎన్డీఏ నైతికంగా పరాజయం చెందిందని కాంగ్రెస్ పార్టీ నేత ఖర్గే చేసినటువంటి ప్రకటన. అదేవిధంగా రాధాకృష్ణన్ నిబద్ధతకు మంచి గుర్తింపు దొరికిందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ అభినందనలు తెలిపినటువంటి అంశం. ఇదే అంశం ఒకసారి సాక్షిలో కూడా ఉంది. కొత్త ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్, ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై ఘన విజయం. తమిళనాడు నుంచి ఈ పదవిని చేపట్టనున్న మూడో నేతగా ఘనత. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణన్ కు నాలుగు వందల యాభై రెండు, ఇండియా కూటమి స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు, తొలి ప్రాధాన్యత ఓట్లు నూట యాభై రెండు ఓట్ల తేడాతో గెలుపొందిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి. మొత్తం పోలైనవి ఏడు వందల అరవై ఏడు, వాటిలో చెల్లనివి పదిహేను శాతం అంటూ పదిహేను ఓట్లు, తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం నమోదైన ఓటింగ్ శాతం. పదమూడు మంది ఓటర్లు, ఎంపీలు గైర్హాజరయ్యారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్త నుంచి ఉపరాష్ట్రపతి వరకు రాధాకృష్ణన్ ప్రస్థానం అంటూ తమిళనాట పదహారో ఏటనే సంఘులో చేరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి కూడా ఆయన ఎంపీగా విజయం సాధించినటువంటి అంశాన్ని కూడా సాక్షి ప్రధానంగా చూపించింది. ఇక ఈనాడులో కూడా ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ వార్తే ప్రధాన శీర్షికగా ఉంది. నూట యాభై రెండు ఓట్ల ఆధిక్యంతో జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై గెలుపొందినారు. అనుకున్న దానికంటే ఎన్డీఏ అభ్యర్థికి ఓట్లు పెరిగాయి. ప్రతిపక్షం నుంచి క్రాస్ ఓటింగే కారణం అంటూ ఎలక్ట్రల్ ఓట్లు ఏడు వందల ఎనభై ఎనిమిది, ప్రస్తుతం ఉన్న ఓట్లు ఏడు వందల ఎనభై ఒకటి, ఓట్లు వేసిన వారు ఏడు వందల అరవై ఏడు, చెల్లినవి ఏడు వందల యాభై రెండు, చెల్లనివి పదిహేను. ఈ మాట చెప్పడానికే చాలా అసహ్యంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎంపీల స్థాయిలో కూడా చెల్లని ఓట్లు వేసినటువంటి దుర్మార్గులు ఎవరో మరి అర్థం కాని పరిస్థితి. విజయానికి కావాల్సిన ఓట్లు మూడు వందల డెబ్బై ఏడు, సిపి రాధాకృష్ణన్ కు వచ్చిన ఓట్లు నాలుగు వందల యాభై రెండు, జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు, విజేత ఆధిక్యం నూట యాభై రెండు ఓట్లు. ఇది రాధాకృష్ణన్ కు సంబంధించినటువంటి ప్రధానమంత్రిని కలిసి అభినందించినటువంటి అంశం కూడా ఇది. ఇక రెండవ వార్త కూడా ఒకటి ప్రధానంగా ఈరోజు మనం అన్ని పత్రికల్లో చూసాం. నేపాల్ అగ్నిగుండం, జైళ్లు ధ్వంసం, ఖైదీలు పరారు, చిక్కుకుపోయిన పర్యాటకులు. ఏదైతే సోషల్ మీడియాను నేపాల్లో నిషేధించడాన్ని వ్యతిరేకిస్తూ యువత ఆందోళన జరిగింది. ఈ యువత ఆందోళన హింసాత్మకంగా మారి పార్లమెంటు, సుప్రీంకోర్టు, ప్రముఖుల ఇళ్లకు కూడా నిప్పు పెట్టే స్థాయికి చేరింది. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. అదే బాటలో అధ్యక్షుడు రామచంద్ర, మంత్రులు కూడా రాజీనామా చేసినటువంటి పరిస్థితి. నేతల ఇళ్లపై దాడులు, నిప్పు, కాలిన గాయాలతో మాజీ ప్రధాని కనాల్ భార్య మృతి చెందింది. ఆర్థిక, విదేశ శాఖల మంత్రులపై దాడులు, ఆర్మీ బ్యారర్లకు ప్రముఖులు, సైన్యం చేతికి పాలన, తదుపరి ప్రధానిగా కాఠ్మండ్ మేయర్ బాలేంద్ర షాకు అవకాశం అంటూ ఒక కథనాన్ని ఏదైతే నేపాల్లో జరుగుతున్నటువంటి హింసాత్మక ఘటనలకు సంబంధించి సామాజిక మాధ్యమాలపై నిషేధానికి వ్యతిరేకంగా మొదలైన యువత ఉద్యమం నేపాల్ ప్రభుత్వాన్ని దించేసింది. సోమవారం మొదలైనటువంటి ఆందోళనలు మంగళవారం నాటికి హింసాత్మకంగా మారాయి. దీంతో హిమాలయ దేశం అగ్నిగుండంగా మారింది. నిరసనకారులు అధికార పక్షం విపక్షం అని చూడకుండా ప్రధాని సహా మంత్రులు, మాజీ ప్రధానుల ఇళ్లపై దాడులు చేశారు. అందులో మాజీ ప్రధాని భార్య ఒకరు చనిపోయినటువంటి అంశాన్ని అందులో స్పష్టంగా ఒకటి కనిపిస్తుంది. సాక్షిలో కూడా నేపాల్ వార్త కనిపించింది. అగ్రహ జ్వాలల్లో హిమాలయ రాజ్యం, నేపాల్లో ఆందోళనలు మహాగ్ర రూపం, రెండో రోజు రెచ్చిపోయిన యువత, పార్లమెంటుకు నిప్పు పెట్టిన ఆందోళనకారులు, నైతిక బాధ్యతగా పదవిత్యాగం చేసినటువంటి ప్రధాని కేపీ శర్మ ఓలీ, మంటల్లో కాలి చనిపోయిన మాజీ ప్రధాని కనాల్ సతీమణి అంటూ నేపాల్కు సంబంధించినటువంటి వార్త. ఈనాడులో కూడా ఆ వార్తను మనం ఒకసారి చూస్తే, నేపాల్ అల్లకల్లోలం, నేతల అవినీతిపై బగ్గుమన్న యువతరం, పార్లమెంటు సుప్రీంకోర్టు సహా నేతల ఇళ్లకు నిప్పు, ప్రధాని ఓలీ మంత్రుల రాజీనామా, మాజీ ప్రధాని ఆయన భార్యపై దాడి, మరో మాజీ ప్రధాని భార్య మృతి, మంత్రిని పరిగెత్తించిన ఆందోళనకారులు, కాఠ్మాండులో నిర్వర్ధిక కర్ఫ్యూ, విమానాశ్రయం మూసివేత, సరిహద్దులను అప్రమత్తం చేసిన భారత్, భారతీయుల కోసం కాల్ సెంటర్. ఇక్కడ నేపాల్లో సోమవారం జరిగినటువంటి ఆందోళన మంగళవారం నాటికి హింసాత్మకంగా తయారై ప్రతిపక్షం అధికార పక్షం అన్న తేడా లేకుండా ప్రధాని ఇంటితో సహా పార్లమెంటు భవనాలు, సుప్రీంకోర్టు మీద కూడా దాడులు చేసినటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు నేపాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి భారతీయుల కోసం ఇండియా ప్రభుత్వం అంటే భారత ప్రభుత్వం ఒక కాల్ సెంటర్ను చేసింది. సరిహద్దులను కూడా మూసివేసి ఆ యొక్క భద్రతను కట్టుదిట్టం చేసింది నేపాల్ టు ఇండియాకు వచ్చేటటువంటి సందర్భంలో. ఇది ప్రధానమైనటువంటిది. అదేవిధంగా సాక్షిలో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎరువులను బ్లాక్ మార్కెట్ కు సంబంధించినటువంటి అంశంలో కానీ, గిట్టుబాటు ధర కల్పనలో వైఫల్యం పైన కానీ, పంటల బీమా రద్దుపై కానీ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన చేసింది. అన్నదాత కన్నెర్ర అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాత పోరును అడ్డుకోవడానికి పోలీసులు ఉసిగొల్పిన టీడీపీ కూటమి సర్కార్ అంటూ ఒకటి. అయితే నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతు పోరుకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని జిల్లాల్లో చాలా బాగా జరిగినా కానీ కొన్ని జిల్లాల్లో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాను లేదా ప్రతిపక్ష పార్టీ యొక్క ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతను నెరవేర్తించడంలో ఆ పార్టీ నాయకులు కొంత నిర్లక్ష్యం వహించారు. రైతుల కోసం జరిగేటటువంటి ఈ ఆందోళన కార్యక్రమాల్లో రైతులను భాగస్వామ్యం చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొన్ని జిల్లాల నాయకత్వాలు విఫలమయ్యాయి. కొన్ని చోట్ల అయితే చాలా అద్భుతంగా జరిగింది. చాలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే క్రమంగా జరిగినటువంటి ఆందోళన కొన్నిసార్లు ఘర్షణ వాతావరణానికి కూడా తావిచ్చినటువంటి పరిస్థితి. ఇంకా జిల్లా ఎడిషన్కి వస్తే కడప జిల్లా ఎడిషన్ కి బతికి చూడు జీవితాన్ని గెలుపు అంటూ క్షణికావేశంలో బలవన్మరణాలు, ఆలోచిస్తే ఆగుతాయి అగత్యాలు అంటూ ఆ ఈ మధ్య జరుగుతున్నటువంటి వాటిపైన సైకాలజిస్టులు చేస్తున్నటువంటి అంశాన్ని ఒక వార్తగా పెట్టారు. మరొకటి, కడప సర్వజన ఆసుపత్రి రిమ్స్ లో రిపోర్టు కావాలా రేపురా, నిర్ధారక నివేదికలు ఇచ్చేందుకు నిర్లక్ష్యపు జబ్బు, రోజుల తలబడి రోగులకు తప్పని పాట్లు అంటూ ఒక వార్తను కూడా నిన్న జరిగినటువంటి అంశాలను క్రోడీకరించి ఈనాడులో ఒక వార్తను ప్రచురించడం జరిగింది. యూరియా కోత ఎక్కడా లేదు అంటూ జిల్లా కలెక్టర్, ఎస్పీ, జాయింట్ కలెక్టర్ కు చేసినటువంటి ఒక వార్త కూడా ఈనాడులో ప్రముఖంగా ఉంది. ఆ రైళ్లు స్టేషన్లలో మళ్లీ అవుతాయి. కరోనాకు ముందు పలు రైళ్లలో రైల్వే స్టేషన్లలో ఉన్న స్టాపింగ్లను ఎటకేలకు కేంద్ర రైల్వే శాఖ పునరుద్ధరించింది. దాంతో కొండాపురము, నందలూరు లాంటి అనేక చోట్ల రైలు ఆగేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఆంధ్రజ్యోతిలో జిల్లా ఎడిషన్ కడప చూస్తే సునకం భయానకం, కుక్కలున్నాయి పిల్లలు జాగ్రత్త, వీధుల్లో కుక్కల స్వైర విహారం, కొత్తవారు రావాలన్న జంకుతున్న వైనం, నియంత్రణలో అధికారులు విఫలం. ఏదైతే కడప నగరంలోని గంజికుంట కాలనీ, గెలాక్సీ అపార్ట్మెంట్ వీధి, సన్ సిటీ, ఏఎస్ఆర్ నగర్ లో స్వైర విహారం చేస్తున్నటువంటి కుక్కలు అంటూ ఫోటోలు కూడా ప్రచురించింది. కుక్కలను అరికట్టడంలో ఆ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పవచ్చు. దీనివల్ల చాలా మంది చిన్నారులు గాయాలు పాలయ్యేటువంటి సందర్భాలు కూడా మనం అనేకం చూశాము. ఎక్కువగా అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇది కనిపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మంత్రి డోలా బాలాంజనేయులు నిన్న హాస్టల్ను తనిఖీ చేసినటువంటి సందర్భంలో ఎర్రగుంట నుంచి ఒక వార్త వచ్చింది. సిండికేట్ లేకుండా వ్యాపారం చేయాలంటూ Pulivendula incharge B Tech Ravi, T D P incharge నిన్న అక్కడ పులివెందుల మార్కెట్ యార్డులో చీనీ వ్యాపారంలో సిండికేట్ లేకుండా రైతులకు న్యాయం చేసే దిశగా ఆయన నిన్న మార్కెట్ యార్డును సందర్శించడం, రైతులకు భరోసా ఇవ్వడం, అక్కడ ఎవరైతే కొంత రైతులను దోచుకుంటున్నటువంటి దళారుల పైన కూడా కొంత గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. గెస్ట్ లెక్చరర్లతో విద్యా బోధన, పదిహేను ఏళ్లుగా సొంత భవనం లేని ఉర్దూ జూనియర్ కళాశాల అరకొర వసతులతో సర్దుకుపోతున్నటువంటి విద్యార్థులు అంటూ ఏదైతే ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఉర్దూ కళాశాలలో అరకొర వసతులు, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల లేమి పైన కూడా మంచి వార్తను ఆంధ్రజ్యోతిలో ప్రచురించడం జరిగింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ ఇదే సమయంలో కలుద్దాం. నమస్తే.